బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. ఈ మాట ప్రార్థన చేస్తారా? ప్రభు నాకు ఎక్కువ ఇయ్యద్దయ్యా, ఎక్కువ పంట ఇయ్యద్దు, ఎక్కువ డబ్బు ఇయ్యద్దు, ఎక్కువ వెండి ఇయ్యద్దు, ఎట్టు ఎక్కువ బంగారు ఇయ్యద్దు, గొప్ప గొప్ప పదవులు ఇయ్యద్దు, ఉద్యోగం ఇయ్యద్దు, నా వ్యాపారం సక్సెస్ చేయొద్దు. ఎవరైనా అంటారా ఈ మాట? అన్ని ఇయ్యయ్యా, నాకు అది ఇయ్యయ్యా, నాకు ఇది అయ్యా అనే కదా మనం దేవుణ్ణి అడుగుతాం. ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, ప్రభువా వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచు. ఇంకా రెండు నిన్ను అడుగుతూ ఉన్నాను, ఏంటంటే పేదరికం నాకు ఇయ్యొద్దు, ఐశ్వర్యం కూడా నాకు ఇయ్యొద్దు. ఇస్తే ఒకవేళ నేను యెహోవా ఎవడు ఇంత ధనవంతుని అయిపోయాను, నాకేం తక్కువ, యెహోవా ఎవడు అంటానేమో. ఒకవేళ నేను బీదవాడనై తినడానికి అన్నం లేకుండా పోతే దొంగతనం చేసి, ఎవడు దొంగతనం చేసి అంటే ఫలానా వాడు యేసయ్యని నమ్ముకున్నాడు చూడు వాడే, ఫలానా ఆమె యేసయ్యని నమ్ముకుని చూడు ఆమె ఫలానా వారి ఇంట్లో దొంగతనం చేసిందంట అని నీ నామమునకు దూషణ కలుగునట్లుగా నేను చెడ్డ పేరు తెస్తానేమో. కాబట్టి నాకు పేదరికం ఇయ్యద్దు, తర్వాత ఐశ్వర్యం ఇయ్యద్దు. ఏం చేయాలంట మరి? తగినంతే నాకి, ఏ పూట కా పూట సమృద్ధిగా నాకు అయ్యా అని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేస్తాను ప్రియులారు. ఏదైనా దేవుడు మనల్ని దీవించినప్పుడు, వీళ్ళు గొప్ప ఆశీర్వాదాలు పొందలేదు, నన్నే ఇంత గొప్పగా దీవించావు కదయ్యా అని ఉద్యోగం వచ్చిన, వ్యాపారం సక్సెస్ అయినా, పైరు పంటల్లో అభివృద్ధి పొందిన, సంపూర్ణ ఆరోగ్యం పొందిన, లేక మరణకరమైన రోగం వచ్చి స్వస్థత పొంది బ్రతికించబడి కోమాలో నుండి బయటకు వచ్చిన, దేవ నిజంగా నువ్వు నన్ను బ్రతికించవయ్యా, నీకు వందనాలయ్యా అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు. కొంతమంది చెల్లించకుండా మర్చిపోయేవారు కూడా ఉంటారు. అయితే మేలు చేసినప్పుడు ఫలానా వాళ్ళను దీవించలేదు, నన్నే ఎందుకు దీవించావయ్యా అనే మాట మనం మనం. ఒకవేళ దేవుడు ఏదైనా కీడు చేశాడు అనుకోండి, మనకు రోగమే వచ్చింది, చనిపోయే రోగమే వచ్చింది, అప్పుడేమంటాం? దేవుడు నాకు చాలా చాలా అన్యాయం చేశాడు, ఇంత మరణకరమైన రోగం నాకు పెట్టాడు, తప్పకుండా నేను చనిపోవాల్సిందే, ఇంత కష్టం పెట్టాడు, నా భార్యను తీసుకున్నాడు, ఒక్కగానొక్క కుమారుడైన నా ఏకైక పుత్రుణ్ణి దేవుడు తీసుకున్నాడు, పంట అంతా నష్టమైపోయింది, నాశనం అయిపోయింది, నా ఇల్లు కాలిపోయింది, నా ఇల్లు కూలిపోయింది, నా పైరు పంటలన్నీ నష్టమైపోయాయి అని ఎన్నో రీతులుగా మనం నష్టపోయినప్పుడు బాధపడుతూ ఉంటాం ప్రియులారా. కానీ దీవించినప్పుడు మాత్రం దేవుడు నన్నే దీవించాడు, నా కుటుంబాన్నే దీవించాడు, నా భర్తనే దీవించాడు, నా భార్యనే దీవించాడు, నా కుమారునే దీవించాడని మాత్రం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మాత్రం మనం ముందు ఉండడానికి ప్లాన్ చేయం ప్రియులారా. అయితే ఈ భక్తుడు పలికినట్లుగా దేవుని సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం దేవుడు మనకిచ్చినటువంటి కృపను, ఆశీర్వాదాన్ని, వరాన్ని, దీవెనను, గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకొని దేవునికి నిత్యం మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఆ ప్రేమతత్వం మనకు లేకపోతే ప్రేమ లేనివాడు ఎక్కడున్నాడని దేవుడు అంటూ ఉన్నా అంటే ప్రేమ లేనివాడు మరణమందున్నాడు అంటూ ఉన్నాడు. ప్రేమ కలిగిన వాడేమో దేవునితో ఉంటూ ఉన్నాడు, ప్రేమ లేనివాడు మాత్రం మరణమందున్నాడని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం వ్యర్థమైన వాటికి, అబద్ధములకు దూరముగా ఉండాలి. దేవునికి ఇష్టమైన వాటికి సమీపముగా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎవరున్నా లేకపోయినా దేవుడు నీ ఎదుట ఉన్నాడని భయం కలిగి రోషం కలిగి నువ్వు బ్రతికితే ప్రభు నాకు ప్రీతికరమైనది తప్పకుండా నువ్వు చేస్తావు. అప్పుడే దేవుని కొరకు బలమైన సాక్షిగా నువ్వు నిలిచి ఉంటావు. దేవుని నుండి అధికమైన దీవెన, ఆశీర్వాదం తప్పకుండా పొందుకుంటావు. కాబట్టి శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ఈలాగున దీవించాలని, ఈలాగు ఆశీర్వదించాలని, గొప్ప చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రేమ కలిగిన వారమై ప్రభు పని చేయాలి. అలాగున ప్రభునకు ప్రీతికరమైనటువంటి సేవ చేయవారమై మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి మీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడైన తండ్రి మీకు స్తోత్రాలు. సర్వాధికారివైన దేవా మీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న తండ్రి మీకు స్తోత్రాలు. యుగ యుగములు తరతరములు నిలిచి ఉన్న తండ్రి మీకు స్తోత్రాలు. మాట ఇచ్చి నెరవేర్చే దేవా మీకు స్తోత్రాలు. మహామహిమ కలిగిన మహారాజా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో గడిచిన వారం నుండి మమ్మల్ని అందరినీ మీ రెక్కల నీడలో కాపాడినందుకై స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేర్చినందుకై స్తుతిస్తూ మమ్మల్ని అందరినీ ప్రేమించి మీరు ఇచ్చినటువంటి పరలోకపు వర్తమానమునకై స్తోత్రాలు. విత్తబడిన ప్రతి మాట మా అందరి హృదయాల్లో భద్రపరిచి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయమని ప్రార్థిస్తూ వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, శోధనలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాను. అలాగే ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికున్గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. విద్య కోసం, బుద్ధి కోసం, ఉద్యోగాల కోసం, ప్రమోషన్ల కోసం, ఎగ్జామ్స్ కోసం మీ సన్నిధి చేరిన బిడ్డలందరికీ దీవెన దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి నా తండ్రి మరలా సంతోషముగా మీ సన్నిధిలో సాక్ష్యం పలుకున్నట్లుగా మహిమ కార్యం జరిగించి మేలు చేయండి. ప్రాముఖ్యముగా అందరూ అంతటా మీ వాక్యానికి విధేయులై మీ వాక్యములో ఉన్న ప్రభావమును అనుభవించినట్లుగా, మీ శక్తిని అనుభవించినట్లుగా, మీ బలమును అనుభవించినట్లుగా మహిమ కార్యములు జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ మీ కృపలో మీ బిడ్డలు తండ్రి మీ ప్రేమ కలిగి మీకిష్టులై యోగ్యులై ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చి బిడ్డలుగా జీవించినట్లుగా మీ బిడ్డలందరినీ ఆశీర్వదించి మేలుతో తృప్తిపరచమని ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరు కాపాడి కనికరించి మీ మేలు చేత తృప్తిపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మేలు చేయమని అందరినీ మీరు ఆశీర్వదిస్తున్నందుకై స్తుతిస్తున్నాను. అందరికీ క్షేమము, శాంతి, స్వస్థత, విడుదల, విశ్రాంతి సమృద్ధిగా అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో జరుగుతున్న ప్రతి కార్యమును కూడా మీరు ఆశీర్వదిస్తున్నందుకై మీ బిడ్డలందరినీ మీ దక్షిణ హస్తముతో మీ మేలుల చేత మీ బిడ్డలందరినీ తృప్తిపరుస్తూ వారి ప్రాణము తెప్పరిల్ల చేయించినందుకై ఆగి ఉన్న ప్రతి సమస్యను కూడా నెరవేర్చబోతున్నందుకై స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.